వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు బంగారం ధర మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయి, మరి అదే విధంగా బంగారం ఎప్పుడు కొంటే తగ్గే అవకాశాలు ఉన్నాయి, పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాం. అయితే గోల్డ్ బాండ్స్ కొంటే మంచిదా, లేకపోతే షాప్కు వెళ్ళి ఆభరణాలు కొంటే మంచిదా అనే పూర్తి సమాచారాన్ని కూడా బ్రీఫ్గా మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు అయితే చూసేద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్లో బంగారం ధరలు గమనించినట్లయితే ధర 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు 70,480 రూపాయలుగా అయితే ఉంది. మరి అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములు 64,610 రూపాయలుగా అయితే రావడం జరిగింది. ఉగాది పండుగ అయినప్పటికీ కూడా ఎటువంటి డిస్కౌంట్లు కూడా ఇప్పుడు మనకి షాప్లో అయితే లభించడం లేదు. బంగారం ధరలు అనేది విపరీతంగా పెరుగుకుంటూ పోతుంది. ఇన్వెస్టర్లకి మాత్రం ఒక రకంగా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. మరి ఇన్వెస్టర్లు అంటే ఎవరో కాదండి, ఇందాక చెప్పినట్లుగా గోల్డ్ బాండ్స్ తీసుకుంటే మంచిదా లేకపోతే ఆభరణాలు తీసుకుంటే మంచిదా అంటే అది కేవలం మీ యొక్క ప్రయారిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎవరికైనా ఫంక్షన్స్ కానివ్వండి, పెళ్ళిళ్ళు కానివ్వండి, వీటన్నిటికీ కూడా ఆభరణాలు ఎంతో అవసరం కాబట్టి ఖచ్చితంగా ఆభరణాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఒక ఇన్వెస్ట్మెంట్గా మీరు పరిగణించాలనుకున్నట్లయితే సివరన్ గోల్డ్ బాండ్ అని మీరు వినే ఉంటారు. మరి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీకు సంవత్సరానికి తగ్గట్టుగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. మరి అదే విధంగా ఆ యొక్క మొత్తాన్ని కూడా కలుపుకొని మీరు ఆభరణాలు అనేది ఎటువంటి ఛార్జెస్ లేకుండా మీకు నచ్చే విధంగా బంగారం అని మీరు కొనుగోలు చేయొచ్చు. మరి ఇది కూడా ఒక అడ్వాంటేజ్ అనే చెప్పుకోవచ్చు ఈ యొక్క గోల్డ్ బాండ్స్లో. ఈ యొక్క 2 రోజుల్లోనే మొత్తానికి బంగారం ధరలు అనేది విపరీతంగా అయితే పెరిగింది. దాదాపు 2 రోజుల్లోనే 1300 పైన అయితే పెరిగిందనమాట. తులం బంగారం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం గ్రామ గోల్డ్ రేట్ అనేది 7,000 పైన అయితే ఉంది. మరి ఈ యొక్క రేట్లు ఎప్పుడు తగ్గుతుంది ఏంటి అనేది మనం ఒకసారి గమనించినట్లయితే కనుక అసలు బంగారం ధర ఎప్పుడు పెరుగుదల ఉంటుందనేది ఎవరు కూడా అంచనా వేయలేరు. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి కూడా మనం అంచనా వేయొచ్చు. అయితే 2025 వరకు కూడా ఈ యొక్క రేట్లు అనేది కొనసాగే అవకాశం ఉందని జేపీ మోర్గన్ వంటి అంతర్జాతీయ ఆర్థిక సేవలు సంస్థలు అంచనాలు అయితే వేస్తున్నాయి. అంటే ఈ యొక్క ఏడాదంతా కూడా ధరలు అనేది పెరిగే అవకాశాలే ఉన్నట్లుగా అర్థమవుతుంది. వచ్చే ఏడాదిలో కాస్త ఊరట అయితే లభించవచ్చని కూడా తెలియజేస్తున్నారు. మరి ఈ యొక్క ఇన్ఫర్మేషన్పై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.